బీసీ జేఏసీ సమన్వయకర్త, ప్రముఖ జర్నలిస్ట్ గటిక విజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, కొద్ది రోజుల క్రితం teenmaar mallanna గారిని కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఈ సస్పెన్షన్ పూర్తిగా ఒక అర్థం లేని, వివేకం లేని చర్య. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఒక రాజ్యాంగం ఉంది. ఇది constitution of all India Indian National Congress సంబంధించిన రాజ్యాంగం ఇది. ఈ రాజ్యాంగంలో ఒక్క అక్షరం కూడా, ఒక్కటంటే ఒక్క అక్షరం కూడా ప్రభుత్వ విధానాలను తప్పుపట్టడం పార్టీ వ్యతిరేక చర్య అనే లైన్ లేదు. ఇలా ఇలా teenmaar mallanna గారు ప్రభుత్వం చేసిన సర్వే మీద కులగణన తప్పు, ఇది తప్పుల తడక అని చెప్పితే అది పార్టీ క్రమశిక్షణ కింద ఎందుకు వస్తుందో ఎట్లా వస్తుందో కాంగ్రెస్ పార్టీ నాయకులు వివరణ ఇవ్వాలని కోరుతున్నాం. ఇక్కడి నుంచే, ఈ ప్రెస్ క్లబ్ నుండే ఈ రాజ్యాంగ ప్రతినిధి, అదే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ ప్రతినిధి ఆ చిన్నారెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి పంపుతాం. దయచేసి దీని మీద వివరణ ఇవ్వాలని మేము మీ అందరి సమక్షంలో వారిని కోరుతున్నాం. ఇకపోతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనే కాదు, అన్ని రాజకీయ పార్టీలలో కూడా ఎవరైతే బీసీ హక్కుల కోసం, బీసీలకు దక్కాల్సిన వాటాల కోసం, బీసీలకు ఎదురవుతున్న సమస్యల కోసం మాట్లాడితే వారిని వెంటాడి వేధించి పార్టీల నుంచి సస్పెండ్ చేసి పదవుల నుంచి తొలగించి ఒక బీసీ సమాజానికి ఒక సంకేతం పంపుతున్నారు. మీరెవరైనా గొంతెత్తితే భవిష్యత్తులో మీ పని కూడా ఆగో teenmaar mallanna లెక్క అవుతుంది అని ఒక హెచ్చరిక చేయడానికి మాత్రమే ఈ సస్పెన్షన్ అనే ఒక దారుణాన్ని వాళ్ళు ముందు పెట్టిండ్రు. కాబట్టి ఇక ముందులాగా తెలంగాణ సమాజం ఉండదు. తెలంగాణలో ఏ మూలన బీసీకి అన్యాయం జరిగినా కానీ యావత్ బీసీ లోకమంతా కూడా ఇవాళ ఆగ్రహంతో ఉన్నారు, ముందుకు వస్తారు, వాళ్ళందరూ కూడా అండగా నిలబడతారు. ఇది ఆది మాత్రమే. ప్రభుత్వాలు, అగ్రవర్ణాలు వాళ్ళ ఆధిపత్యం తమంతట తాము తమ గొయ్యిని గోర్చు పేర్చుకుంటున్నారు. అందులో మొదటి చర్య ఇవాళ teenmaar mallanna గారి సస్పెన్షన్. teenmaar mallanna గారి సస్పెన్షన్ మొదటిది కాదు, కానీ ఇది చివరిది కావాలని మాత్రమే మేము కోరుకుంటున్నాం. భవిష్యత్తులో చాలా పెద్ద ఉద్యమం బీసీల కోసం జరుగుతుంది. ఇప్పటి నుంచి ప్రతిరోజు యాక్టివిటీస్ ఉంటాయి. ఇక teenmaar mallanna గారి సస్పెన్షన్ విషయం మీద వారు పూర్తి వివరణ ఇస్తారు. బీసీలకు సంబంధించి కూడా భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది కూడా మీరందరూ కూడా భవిష్యత్ కాలంలో ఎక్కువ కూడా కాదు, కొన్ని రోజుల్లోనే చూస్తారు. ఇప్పుడు teenmaar mallanna గారు మాట్లాడతారు. గతంలో కూడా ఇదే కాంగ్రెస్ పార్టీలో కానీ, ఇదే బీఆర్ఎస్ పార్టీలో కానీ, ఇదే బీజేపీ పార్టీలో కానీ బీసీలకు అడుగడుగునా అన్యాయం జరిగింది. అంతెందుకంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొన్నటికి మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇదే పీసీసీ అధ్యక్షుని పట్టుకొని యాభై కోట్ల రూపాయలకు నువ్వు పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కున్నావు అన్నాడు. మీ అందరూ సాక్ష్యం దానికి. కొన్నది ఎవరి దగ్గర నుంచి? రాహుల్ గాంధీ దగ్గర నుంచి. కొనుక్కున్నది ఎవరు? రేవంత్ రెడ్డి. అంటే ఆరోపణలు ఎవరి మీద చేసిండు ఆయన? పార్టీ మీద, పార్టీ నాయకుల మీద. అది క్రమశిక్షణ చర్య కిందికి రాదు. రాజగోపాల్ రెడ్డి గారు అంటారు, ఈ పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అంటాడు దొంగ, లోఫర్, బ్రోకర్ అని మాట్లాడతాడు. అది క్రమశిక్షణ చర్య కిందికి రాదు. ఇదే చిన్నారెడ్డి ఇవాళ teenmaar mallanna గారి సస్పెన్షన్ లెటర్ పంపిన చిన్నారెడ్డి గారు ఈ పార్టీలో మర్యాద లేదు, ఈ పార్టీలో పెద్దల గౌరవం లేదు, ఇదంతా బోగస్ వ్యవస్థ అన్నాడు. అది పార్టీ క్రమశిక్షణ చర్యకు రాదు. అంటే మీరు ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది. మేము మాత్రం మా హక్కుల కోసం, మా సమస్యల కోసం మాట్లాడితే మాత్రం అది క్రమశిక్షణ ఉల్లంఘన కిందకి అవుతుందా? ఇది మీరు కూడా ఆలోచించాలి దయచేసి. ఇది ఒక్కటే కాదు, ఇవాళ బీసీల గురించి ఎవరు మాట్లాడినా ఒక రకమైనటువంటి అణిచివేత, ఒక రకమైనటువంటి నిర్బంధం, ఒక రకమైనటువంటి అవమానం అనేక రకాలుగా చేస్తున్నారు. ఇక భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఉండడం కోసం ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ముందుకు పోతామని తెలియజేస్తూ ఇప్పుడు teenmaar mallanna గారు మాట్లాడాలని కోరుతున్నాం.